చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే అదనంగా మనకి ఏమొస్తాయంటే, మొట్టమొదట మన ఇంట్లో ఒక ఆడపిల్ల పుట్టి ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే నిండిన రోజు నుంచి కూడా ప్రతి నెల ఆడబిడ్డకి కానుకగా, తండ్రి ఇచ్చే కానుకగా, తండ్రి ఇచ్చే పాకెట్ మనీగా, తండ్రి ఇచ్చే ఖర్చుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పదిహేను వందల రూపాయలు పర్ మంత్ ఆడబిడ్డ అకౌంట్లో వేయబోతున్నాడు అనేటువంటి ఇది అదనమైనటువంటి బెనిఫిట్ అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు గ్యాస్ కనెక్షన్లను ఇచ్చున్నాయంటే అవి ఒక్క చంద్రబాబు గారి పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాటు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఈ దీపం పథకాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని మీకు అందరికీ చెప్తున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో మంది గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్నారు, ఇచ్చిందల్లా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు గ్యాస్ కనెక్షన్లే కాదు, ఈరోజు గ్యాస్ రేటు పోయి తగ్గిపోయి చాలా మంది గ్యాస్ వాడడం ఆపేసి మళ్ళా కట్టెలతో వండుకుంటున్నారు. ఈ కట్టె వల్ల కళ్ళు పోతున్నాయి, వాళ్ళ పొగ వస్తుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి ఆ ఖర్చులో కొంత మనం భరించాలనే ఉద్దేశంతో సంవత్సరానికి మూడు సిలిండర్లు మళ్ళా ఉచితంగా ఇచ్చే పథకాన్ని కూడా బాబు గారు తీసుకొస్తున్నారు అనే విషయాన్ని కూడా మీరు ప్రజలకు తెలియజేయాలని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తున్నా. ఒక పక్క ఆడపిల్లకి పదిహేను వందల రూపాయలు, ఎవరైతే గ్యాస్ కనెక్షన్ ఉందో వాళ్ళందరికీ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తూ, మన ఇంట్లో ఇద్దరు బిడ్డలు పుడితే ఇద్దరిని చదివించుకోవాలి కాబట్టి ఆ చదివించేటువంటి ఆర్థిక స్తోమత మనకు లేక మన పిల్లల్ని చదివించకుండా చిన్న వయసులోనే పెళ్లి చేసి వాళ్ళని ఆరోగ్యంగా వంతులుగా కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని చెడిపోయే విధంగా చిన్న వయసులోనే పెళ్లి చేసినందువల్ల కొన్ని జబ్బులు ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి వాళ్ళు చదువుకోవాలి. వాళ్ళు మనం పడ్డ కష్టాలు, మనం పడ్డ బాధలు మన బిడ్డలు పడకుండా ఉండాలంటే వాళ్ళకి చదువు, మంచి చదువుని చేర్చాలంటే వాళ్ళకి ఎంతో కొంత ఆసరా ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు చొప్పున కుటుంబంలో ఉన్న ఇద్దరికి కూడా డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాడు. రేపు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ కార్యక్రమం కూడా మనం చేపట్టబోతున్నటువంటి విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. మీరు కాదు, మీరు మీరు మీకు తెలిసిన వ్యక్తులందరికీ కూడా రచ్చబండ దగ్గర కావచ్చు, టీ తాగే దగ్గర కావచ్చు, పొలాల గట్ల మీద కావచ్చు, లేదా రొయ్యల గుంటల మీద కూడా ఎక్కడ చర్చ జరిగినా ఆ చర్చలో మీరు అన్ని కూడా దీన్ని విశదీకరణగా చెప్పాలని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇవే ఈ మూడే కాకుండా మహిళలు ఈరోజు మనందరం కష్టపడుతున్నాం. మనతో పాటు మన భార్యలు, మన బిడ్డలు, మన తల్లులు కూడా ఈరోజు కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మన సంపాదన ఒక్కటే చాలటంలా, మనం సంపాదించిన డబ్బు ఈరోజు మన కుటుంబాన్ని పోషించుకోవడానికి చావటం లేదు. కాబట్టి ఈరోజు మన తల్లులు కూడా, మన భార్యలు కూడా, మన పిల్లలు కూడా ఈరోజు మళ్ళా ఏదో ఒక కూలి పనికో, ఏదో ఒక వ్యవసాయ పనికో, లేదంటే ఏదో ఒక చిన్న ఉద్యోగానికో షాపుల్లో ఏదో ఒక పనిగా పోతున్నారు. ఈ పోతున్నటువంటి వాళ్ళకి ఈ వచ్చే జీతం చాలదు కాబట్టి ఈ మహిళలు ఎక్కడికైతే పోతున్నారో వాళ్ళందరికీ కూడా బస్సులో ఉచిత టిక్కెట్గా ఈరోజు పెట్టే ప్రవేశపెట్టే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఇవన్నీ నేను చెప్పే కాదండి, భవిష్యత్ గ్యారెంటీలో మనకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీలో ఇవన్నీ కూడా ఉన్నాయని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తున్నా. ఇంకా మన పిల్లలు చదువుకున్నారు, కానీ ఈరోజు ప్రభుత్వం మన రాష్ట్రంలో సంవత్సరానికి ఐదు లక్షల మంది డిగ్రీలు పూర్తి చేసుకుని రోడ్డు మీదకి వస్తున్నారు. పాఠ్య పుస్తకాలలో పాఠాలను గురువులు చెప్తున్నారు కాబట్టి చదువుకుంటున్నారు. తర్వాత రోడ్డు ఎక్కిన తర్వాత వాళ్ళకి ఏం అర్థం కావాలి, ఏం చేయాలి అంటే ఉద్యోగం రావాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ చేయాలి, అక్కడి నుంచి ఖర్చు అవుతుంది, తల్లిదండ్రుల ఆర్థిక స్థితి బాగలేదు, వాళ్ళు ఏం చేయాలనే ఆలోచనతో ఒక తండ్రిగా, ఒక కుటుంబ పెద్దగా, ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా ఈ రోజు పేదవాడి కోసం హక్కును చేర్చుకునే విధంగా ఎవరైతే డిగ్రీలు పూర్తయి నిరుద్యోగులుగా ఉండబోతున్నారో వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు ప్రతి నెల వాళ్ళకి పాకెట్ మనీ కింద మూడు వేల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు. ఆలోచించండి, ఎన్ని గొప్ప పథకాలు మన బిడ్డల కోసం ఆయన ఆలోచిస్తున్నాడో మనం ఆలోచించండి. ఇవన్నీ ఎవరి కోసం? ఆయన కుమారుడి కోసం కాదు, మన బిడ్డల కోసం, మన బంధువుల బిడ్డల కోసం, మన ఊళ్ళో ఉండే బిడ్డల కోసం, మన గ్రామంలో ఉండే ప్రజల కోసం ఈరోజు ఆయన ఆలోచిస్తున్నాడు, తపన పడుతున్నాడు. ఆ తపనలోంచి పుట్టుకొచ్చిన ఇవన్నీ కార్యక్రమాలు ఇవన్నీ మనం గుర్తు పెట్టుకోవాలి, పది మందికి తెలియజేయాలి. అదేవిధంగా వ్యవసాయం చేస్తున్నారు. ఈరోజు పిండి కట్టల రేట్లు పెరిగిపోయినాయి, నారుమడుల రేట్లు పెరిగిపోయినాయి, కూలీ రేట్లు పెరిగిపోయినాయి, డీజిల్ రేటు పెరిగిపోయింది, ట్రాక్టర్ రెంట్కి వచ్చే రేటు పెరిగిపోయింది, వరి కోత మిషన్ రెంట్ పెరిగిపోయింది. ఇంత చేసి పండితే కర్మగాలి వర్షం కురకపోతే మొత్తం కూడా ఈరోజు పైరెండిపోయే స్థితి ఉంది. అంటే రైతు దేని మీద ఆధారపడాల్సి వస్తుందంటే తన కష్టాల మీద తను నమ్ముకోవాలా. ఈరోజు ఉద్యోగస్తుడు పని ఉన్నా లేకపోయినా, ఆఫీసులో పని ఉన్నా లేకపోయినా ఆఫీసులో కూర్చుంటే ముప్పై ఐదు జీతం వస్తుందని నమ్ముతాడు. రైతు అట్ట కాదు, నాటిన రోజు నుంచి, దున్నిన రోజు నుంచి, ఇత్తనాలు నాటిన కాడి నుంచి పంట చేతికి వచ్చే వరకు ఏమవుతుందని భయం భయంగా బతుకుతున్నాడు. తీరా పంట చేతికి వచ్చేటానికి గిట్టుబాటు ధర లేక వస్తున్న పెట్టిన ఖర్చు ఎంత, అమ్మిన రేట్ ఎంత, తీరా చూస్తే చేతి డబ్బులు పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి రైతులందరినీ ఆదుకోవాలంటే ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు తప్పకుండా ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజు చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టాడనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని ఈ సందర్భంగా చెప్తున్నా. ఇవన్నీ కూడా నేను మీకు తెలియక కాదు, మీకు అన్నీ కూడా నాకంటే కూడా మీకు ఎక్కువ తెలుసు. కానీ చెబుతున్నానంటే ఒకటికి రెండు సార్లు మనం నెమరేసుకోవాలి. ఎప్పుడైతే ఒకటికి రెండు సార్లు మనం నెమరేసుకుంటామో పది మందికి మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా చెప్పానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.